Hi all, good morning. Welcome to Amma videos Kusuma Kumari J at Kusuma997. ఈరోజు మనం కళ్యాణేశ్వర్ మహాదేవ్ ఆలయానికి వెళ్దాం. ఈ కళ్యాణేశ్వర్ మహాదేవ్ ఆలయం ఉత్తరప్రదేశ్లోని హాపూర్ జిల్లాలో ఉంది. ఈ శివలింగానికి కూడా ఒక మహత్యం ఉందన్నమాట. అదేంటో చెప్పుకుందాం ఇప్పుడు. మరి నా ఈ వీడియోని చివరిదాకా చూడండి. నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్నాం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతాను రండి. కళ్యాణేశ్వర్ మహాదేవ్ ఆలయం, గర్ముక్తేశ్వర్, హాపూర్ జిల్లా, ఉత్తరప్రదేశ్. ఈ ఆలయం పరశురామునిచే ప్రతిష్ఠింపబడినదని మన పురాణాల ద్వారా మనకి తెలుస్తోంది. గంగా నది పరివాహక ప్రదేశంలో ఉంది. ఈ గర్ముక్తేశ్వర్లోని ఘాట్ని బజ్ఘాట్ లేదా బిజ్ఘాట్ అని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న కళ్యాణేశ్వర్ మహాదేవ్ మందిర్ అపారమైన ఆధ్యాత్మిక శక్తి కలిగిన పురాతన దేవాలయం. భూతంకా మందిర్ అని కూడా అంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో శక్తివంతమైన పరశురామునిచే ప్రతిష్ఠింపబడిన పంచలింగాల్లో ఒకటైన లింగం ఇక్కడ మనం చూడటం జరుగుతుంది. హిందూ గ్రంథాలయ ప్రకారం పురాతన కాలం నుండి ఈ శివలింగం దాని అత్యున్నత దైవిక శక్తి గౌరవించబడింది. కళ్యాణేశ్వర మహాదేవికి అభిషేకం చేసేటప్పుడు నీరు కానీ పాలు కానీ మరి అద్భుతంగా, మరి మామూలుగా అయితే పారుతూ ఉంటాయి కదా, అలా పారకుండా మనకు కనిపించకుండా ఇంకిపోతూ ఉంటాయట. ఇక్కడ ఈ ప్రదేశం యొక్క విశిష్టత ఇదన్నమాట. ఇట్లా కనుమరుగవుతున్న నీటి రహస్యాన్ని పరీక్షించటానికి, రహస్యాన్ని ఛేదించటానికి మరి పురాణ రాజులు చాలామంది ప్రయత్నించారు. అందులో నలమహారాజు కూడా ప్రయత్నించాడని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ శివలింగంపై పోసిన నీళ్లు మరి ఎన్ని పోసినా కూడా కళ్ళకు కనిపించకుండా మరుగవటం అనేది మరి పవిత్ర గంగానది నుండి వేలాది కుండలు నీళ్లతో తీసుకొచ్చి, నీళ్లు తీసుకొచ్చి మరి అభిషేకం చేస్తూ ఉంటారు. అయినా కానీ మరి మనకు ఆ నీరు కనిపించట్లేదు కదా, ఎటువంటి జాడ లేదు కదా. అప్పుడు అతను ఆయన ఏం చేశారు, మొత్తం నీటిని మహాదేవునికి అభిషేకం చేశాడు చాలా కుండలు తీసుకొచ్చి. అది వెంటనే అలానే ఇంకిపోవటం జరిగింది. అప్పుడు అతనికి గ్రహింపు వచ్చింది. ఏమని, అతను శివుని క్షమించమని కోరాడు. అంటే ఇది పరిశోధన చేయటం కోసం చేశాడు కదా, ఏ అపరాధం శిక్ష లేకుండా మరలా ప్రార్థించాడు క్షమించమని. అలా తన రాజ్యానికి తిరిగి వచ్చేసాడట నలమహారాజు. ఈ లింగ ప్రతిష్ట ద్వాపరయుగం కన్నా ముందుగానే ప్రతిష్ఠింపబడిందని కొంతమంది చెప్తుంటారు. అది అలా ఉండగా ఆ రాత్రికి రాత్రే భూతాల చేత కూడా నిర్మింపబడింది ఇంకొక లింగం అని మరో చరిత్ర కూడా ఉంది. పాండవులు కూడా అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని దర్శించి ఇక్కడ మహాదేవుని ఆరాధించారట. మన కురుక్షేత్ర యుద్ధం తర్వాత మరి మరణం, విధ్వంసం
ఇలా అన్నీ జరిగినందున మరి మహాదేవుని క్షమాపణ కోరుతూ ఇక్కడ తపస్సు చేశారట.
చాలా కాలం ఇక్కడ గడిపారట. మరి మనందరికీ తెలిసిందే, కార్తీక మాసంలో లేదా చతుర్దశి నాడు గంగానదిలో దీపదానం చేసి చాలా రోజుల పాటు ఈ ఆలయంలో మనం పూజలు చేసినా యాగం చేసినా మంచి ఫలితం లభిస్తుందని. మరి ఇప్పటికీ కూడా ఈ ఆలయ ప్రాంగణంలో సొరంగాలు కనిపిస్తూ ఉంటాయి. చిట్టడవి గుండా వాళ్ళు తమ రాజధానికి తిరిగి వచ్చారు పాండవులు అని చెప్పి చెప్తూ ఉంటాయి పురాణాలు. మరి అఖండ భారతం యొక్క నిజమైన చక్రవర్తి ఛత్రపతి శివాజీ కూడా ఈ శివాజీ మహారాజ్ నిర్బంధంలోంచి ధైర్యంగా తప్పించుకోవటానికి ఇంజనీరింగ్ చేసిన తర్వాత ఈ ఆలయానికి వచ్చారట. శివాజీ రాజే తాను తప్పించుకోవటానికి మహాదేవుని దయ మరియు ఆశీర్వాదం కోసం వచ్చారని చెప్పి ఈ ఆలయంలో 3 నెలల పాటు రుద్రయాగాన్ని ఏర్పాటు చేశారట.
మరి అంతటి చరిత్ర మహిమాన్వితమైనటువంటి ఆ కళ్యాణేశ్వరం చూసేద్దాం రండి. ఇంకా
ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని హాపూర్ జిల్లాలో గల గఢ్ ముక్తేశ్వర్ సమీపంలో ఉన్నటువంటి కళ్యాణ మహాదేవ్, కళ్యాణేశ్వర్ మహాదేవ్ దేవాలయం. ఈ దేవాలయంలో అభిషేకం చేసినప్పుడు నీరు బయటికి రాకుండా లోపల లోపలే ఉండిపోతుంది. ఇక్కడ అభిషేకం చేస్తున్నాం, నీరు అసలు ఎక్కడ కూడా ప్రవహించదు, అక్కడికక్కడ ఇంకిపోతూ ఉంటుంది. కాబట్టి ఇదొక విశేషమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో దీనికి చాలా చరిత్ర ఉంది. ఇక్కడ అభిషేకం చేసిన నీరు బయటికి రాకుండా లోపల లోపలే ఇంకిపోతూ ఉంటుంది ఈ శివలింగంలోనే. దీన్ని శోధించటానికి పురాతన మన పురాణ కాలాల నుంచి కూడా చాలామంది ఇక్కడ వచ్చి ప్రయత్నం చేశారు, కానీ ఎవరు దీని విశేషాన్ని కనుక్కోలేకపోయారు. నలమహారాజు కూడా ఇక్కడ వచ్చి, ఈ పక్కనే గంగా ప్రవహిస్తూ ఉంటుంది, గంగా నది, అక్కడి నుంచి కొన్ని వేల బిందులతో నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ అభిషేకం చేశారు ఆ రోజుల్లో. కానీ ఒక్క చుక్క నీరు కూడా బయటికి రాకుండా ఆశ్చర్యాన్ని కలగజేసింది ఆయనకి. దాంతో ఆయన పరమేశ్వరుడికి ఇక్కడ నమస్కారం పెట్టి ఆయన వెళ్ళిపోయారు. తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారికి అభిషేకం చేస్తే ఆ నీరు అసలు బయటికి రాకుండా స్వామిలోనే ఇంకిపోతున్నాయి. ఆయన కూడా ఆశ్చర్యపోయారు. ఆ విధంగా ఇక్కడ చాలా మహిమాన్వితమైనటువంటి ప్రదేశం ఈ కళ్యాణేశ్వర్ మహాదేవ్ ప్రాచీన దేవాలయం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది.
మనం ఈరోజు ఇక్కడ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని చేయ సంకల్పించి ఇక్కడికి రావటం జరిగింది. స్వామివారికి చక్కటి గంగాజలంతో అభిషేకాన్ని చేశాం. స్వామివారిని అందరూ కూడా దర్శించుకుని తరించవలసిందిగా కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర కళ్యాణ మహాదేవ్ కళ్యాణేశ్వర మహాదేవ్.
హర హర శంకర మహదేవ శంకర శంభో శంకర కళ్యాణేశ్వర మహదేవ్. హర హర మహదేవ్ శంభో శంకర కళ్యాణేశ్వర మహదేవ్. ఓం నమః శివాయ.
ఇదే ప్రదేశంలో ఈ గుడి దగ్గరే శనేశ్వర భగవానుడి యొక్క విశేషమైనటువంటి దేవాలయాన్ని కూడా ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేశారు. శనేశ్వర గ్రహానికి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి గుడిని ఏర్పాటు చేశారు. ఈరోజు శనివారం స్వామివారి యొక్క దర్శన భాగ్యం కలిగినందుకు చాలా సంతోషంగా ఉన్నట్లుగా అనిపిస్తోంది. అదేవిధంగా స్వామివారి యొక్క కరుణా కటాక్షములు అందరి మీద, ఈ యావత్తు జగత్తు మీద ఉండాలని చెప్పి మనం కోరుకుంటున్నాము. శనీశ్వర భగవానుడి యొక్క దర్శన మహద్భాగ్యం మనకి శనివారం రోజు కలగటం అనేటువంటిది అది స్వామివారి యొక్క కరుణా కటాక్షములనే నేను భావిస్తున్నాను. శం శనిశ్చరాయ నమః, శం శనేశ్వరాయ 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 నమః. ఇదే ప్రాంగణంలో మనకి పెద్ద హనుమంతులు వారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. స్వామివారు నిజ స్వరూపంగా తన విశ్వరూపాన్ని చూపిస్తున్న చక్కటి సహజమైనటువంటి రూపంలో మనకి ఇక్కడ హనుమంతుల వారు దర్శనాన్ని ఇస్తున్నారు. ఈరోజు అందులో శనివారము. ఈరోజు మనం ఇక్కడ హనుమంతుల వారిని దర్శించుకోవటం అనేటువంటిది ఎంతో పుణ్యమైనటువంటి విషయం. అదేవిధంగా శనేశ్వర గ్రహ దోషములను, ఇతర గ్రహ దోషములన్నింటినీ కూడా తొలగించగల శక్తి హనుమంతుల వారికి ఉంది. కాబట్టి ఈరోజు మనం హనుమంతుల వారి యొక్క దర్శనాన్ని మనం ఇక్కడ ఈ దేవాలయంలో ఇక్కడ కళ్యాణేశ్వర్ మహాదేవ్ దేవాలయంలో ఇక్కడ మనం ఏర్పాటు చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా మనం ఇక్కడ చక్కగా దర్శనం చేసుకోవచ్చు. స్వామివారు చక్కటి ఆకర్షణగా చక్కటి దర్శనాన్ని మనకి ఇక్కడ ఇస్తున్నారు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మనకి ఇదే ప్రాంతంలో
लेना जिससे बोले थे
గంగానది పరివాహక ప్రాంతం ఉంది. ఈ గంగానది, ఈ బ్రజ్ ఘాట్, ఈ బ్రిడ్జ్ ఘాట్ ఇక్కడంతా కూడా మనకి ఇది గంగానది యొక్క పరివాహక ప్రాంతము. గంగమ్మ తల్లి చక్కగా చాలా ప్రసన్నంగా నిర్మలంగా ఇక్కడ మనకి దర్శనం ఇస్తుంది గంగమ్మ. చాలా మంది భక్తులు ఇక్కడ చిన్న చిన్న బోట్స్ లో షికార్లు చేస్తున్నారు. కోలాహలంగా ఉంది. భక్తులు చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఈ గంగమ్మ తల్లి పవిత్ర పావనమైనటువంటి గంగమ్మ తల్లి విష్ణు పాదాల దగ్గర జన్మించి శివుడి యొక్క జటాజూటం మీద ఆవిడ చక్కగా ఉన్నటువంటి అమ్మ గంగమ్మ తల్లి. కాబట్టి మనం ఇక్కడ గంగమ్మ తల్లి యొక్క దర్శనాన్ని చక్కగా మనం చేసుకోవచ్చు. హరహర గంగే. ఇదంతా కూడా గంగా పరివాహక ప్రాంతం. ఇక్కడ నుంచి మనం ఇంకా బాగా చక్కగా గంగమ్మ తల్లిని వీక్షించవచ్చు. భయ్యా ఉస్కో తోడా సాఫ్ కరో, సాఫ్ కరో, थोड़ा పానీ సే. గంగమ్మ తల్లిని మనం ఇక్కడ చక్కగా వీక్షించవచ్చు. గంగమ్మ తల్లి.